Hi guys, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. దీప కడుపు పగలగొట్టాలి జ్యోత్స్న వేసిన ప్లాన్ తెలుసుకొని దీపను కాపాడుకున్న సుమిత్ర. దశరథ షాక్లో. జ్యోత్స్న పారిజాతం ఇంతకీ ఏం జరిగింది? దీప కడుపు పొగట్టాలని చెప్పి జ్యోత్స్న ఏం ప్లాన్ చేసింది? ఆ ప్లాన్ని సుమిత్ర దశరథ ఎలా తెలుసుకున్నారు? దీపని ఎలా కాపాడుకున్నారు? ఇదంతా కూడా వీడియోలో చూసేసి తెలుసుకునేద్దాం. Karthika deepam ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది అనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీ మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా జ్యోత్స్న అయితే దీప చెప్పింది అబద్ధమేమో అనుకొని అంటూ శివనారాయణ కోపానికి గట్టిగానే గురైంది. ఇంకా శివనారాయణ జ్యోత్స్నతోటి దీపకి సారీ కూడా చెప్పించాడు. అలా చెప్పించడానికి చాలా ఇబ్బంది పడింది ఇంకా జ్యోత్స్న. అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళిపోతారు. దీప కార్తిక్ ఇంటికి వెళ్ళాక ఇంకా కాంచనతో కూర్చొని దీప చాలాసేపు ముచ్చట వేస్తుంది. ఇలాంటి సమయంలో అమ్మకి ఊరట కలిగించే ఒక మాట నేను చెప్పాలనుకుంటున్నాను దీప అంటే, ఏంటి బావా అది అంటుంది దీప. నువ్వే తన మేనకోడలివి, తన కోరిక నెరవేరిందని చెప్పి అమ్మ చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఇప్పుడు ఆ దెబ్బ తగలటం వల్ల పడుతున్న బాధను మర్చిపోతుంది అని చెప్పి అంటాడు. సరే మీ ఇష్టం బావా అని చెప్పి అంటుంది. ఇంకా అలా అన్న తర్వాత దీప అయితే తన గదిలో కూర్చొని చాలా చక్కగా భద్రం అలంకరించుకొని తను కూడా మంచిగా చీర కట్టుకొని పూలు పెట్టుకొని కూర్చొని ముగ్గు వేసుకుంటూ ఉంటుంది. అదే టైంలో కార్తిక్ అయితే కాంచన దగ్గరికి వెళ్ళి, అమ్మ నీతో ఒక విషయం మాట్లాడాలి అని చెప్పి అంటాడు. ఏంటో చెప్పు నాన్న అని చెప్పి అంటే, ఇంత దెబ్బ తగిలించుకున్నావు, నీకేదైనా అయితే నాకెవరమ్మా చెప్పు అని అంటే, ఏమవుతుంది నాన్న, అయినా కన్న తల్లిలాగా చూసుకునే దీప ఉంది కదా, ఇంకా నాకేం భయము అని చెప్పి అంటాడు. నీకేంటి బాధ అని చెప్పి అంటే, అలా మాట్లాడకమ్మా, నువ్వు లేనిదే నేను లేను, నా కోసం నువ్వు త్యాగం చేసావు నాకు తెలుసు, నేనంటే నీకు చులకన, నీ భర్త కూడా వదిలేసుకున్నావు, ఇంకా ఇంకా ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడితే నేనేం చేయాలో చెప్పు అంటాడు. లేదులే నాన్న నాకేం కాదు అంటుంది కాంచన. సరే ఇప్పుడు నీకు ఒక విషయం చెప్పబోతున్నా అంటూ పెద్దమ్మ పెద్దమ్మ అని పిలుస్తాడు. అనసూయ వస్తుంది. ఏంటి బాబు అని చెప్పి అంటే, మీరు ఇక్కడ కూర్చోండి, ఒక మంచి శుభవార్త మీకు చెప్పబోతున్నా అని చెప్పి అంటాడు. శుభవార్త ఏంటి బాబు, మా దీపేమైనా అని చెప్పి అంటుంది. శుభవార్త అంటే ఇంక అదేనా అని అంటాడు. ఇంకా ఇప్పుడు మేము కోరుకున్నది ఎదురు చూసేది దానికోసమే కదా బాబు అంటుంది.
అనసూయ. సరే అయితే ఏంటంటే, అమ్మా నువ్వు మీ అన్నయ్యని ఏమని కోరుకున్నావు? దీప నీకు మేనకోడలు పుట్టినప్పుడే అనగానే నీ కూతుర్ని నా ఇంటి కోడల్ని చెయ్యని కోరుకున్నావు, కానీ అది నెరవేరలేదు కదరా అని చెప్పి అంటుంది. ఆ కోరిక నెరవేరిందమ్మా అంటాడు. ఎలా నెరవేరిందిరా, నువ్వు జ్యోత్స్నని పెళ్లి చేసుకోలేదు కదా అని చెప్పి అంటుంది. కానీ దీపని పెళ్లి చేసుకున్నా కదమ్మా అంటాడు. దీప మీకు మరదలు కాదు, మీ అమ్మగారికి మేనకోడలు కాదు కదా బాబు, మీ అమ్మ కోరుకున్న కోరిక ఎలా నెరవేరినట్టు అనగానే, మీరే చెప్పారు కదా పెద్దమ్మ, రోడ్డున విసిరేసినా సరే బ్రతికి బయట కట్టింది అని. ఆ బ్రతికి బయట కట్టిన దీపే మా అమ్మకు మేనకోడలు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనసూయ. ఏం మాట్లాడుతున్నారు బాబు అంటుంది. ఈలోపు కాంచన, అదేంటి దీప నాకు మేనకోడలు ఏంట్రా, దీప అనసూయకు మేనకోడలు, నా మేనకోడలు జ్యోత్స్న కదా అంటుంది. కాదమ్మా, అనసూయ గారి మేనకోడలు దీపే, కానీ దీప ఆయన ఆవిడ తమ్ముడి కూతురు కాదు, ఆయనకి దీప బస్ స్టాండ్లో దొరికింది. పుట్టినప్పుడే పారిజాతం అమ్మమ్మ చేసిన పని వల్ల దీప రోడ్డున పాలైపోయింది. జ్యోత్స్న సుమిత్ర అత్తయ్య బిడ్డగా పెరిగింది అని చెప్పి జరిగింది మొత్తం చెప్తాడు. ఒక్కసారిగా కాంచన చాలా బాధపడుతూ సంతోషిస్తూ దీప దీప అని చెప్పి ఆ మంచం లెగిసిపోతూ ఉంటుంది. వద్దమ్మా నువ్వు ఆగు అంటూ, లేదురా దాన్ని పిలవడం కాదు, నేనే వెళ్ళాలి, నా మేనకోడల దగ్గరికి వెళ్ళాలి, నా కోరిక నెరవేర్చింది, నువ్వు నా కోరిక నెరవేర్చావు, నువ్వు నా మాటను నిలబెట్టావు, మా అన్న చెల్లెలు బంధాన్ని బలపరిచావు అంటూ గబగబా ఇంకా చైర్లో నుంచి కూర్చొని దీప దగ్గరకు వెళ్ళాలిరా అని చెప్పి అంటూ ఉంటుంది. అయ్యో అత్తయ్య నేనే వచ్చేదాన్ని కదా, మీరు వచ్చారు దేనికి, పిలవాల్సింది కదా అని చెప్పి అంటే, ఇంకా దీప గబగబా వెళ్ళేసరికి నువ్వు నా మేనకోడలువా, నువ్వే నా మేనకోడలువా, నేను కోరిన కోరిక తీర్చేశారా అని చెప్పి అంటూ ఉంటే, అవునత్త అందుకే ఆ రోజు నేను బావ అని పిలవడం మొదలుపెట్టాను, నాకు ఆయన నిజమే కదా, ఆయన నాకు నిజం చెప్పారు అంటే, అక్క ఇదంతా నిజమే కదా, అబద్ధం కాదు కదా అంటుంది అనసూయ వంక చూసి. అవునమ్మా ఇదంతా నిజమే చెల్లమ్మ, దీప అయితే నా తమ్ముడి కూతురు కాదు, వాడికి దొరికింది, వాడు పెంచాడు, ఆ బిడ్డ ఏ బిడ్డో ఏ కన్న తల్లి బిడ్డో నాకు తెలీదు అని చాలాసార్లు అన్నాను కదా అంటే అవును అంటుంది కాంచన. ఇంకేముంది అక్క ఆలస్యం, మనం ఇప్పుడు అస్సలు ఆలస్యం చేయకూడదు, వీళ్ళిద్దరిని ఒకటి చేసేసేయాలి, ఇంకా నాకు అస్సలు మనసు ఆగట్లేదు, ఇంకా అసలు నాకు మనసు ఆగట్లేదు, ఒకటే చేయాలి, ఒకటి చేసేసేయాలి, ఇంకా నాకు అస్సలు మనసు ఆగట్లేదు, నా కొడుకు నా మేనకోడలు అంటూ ఉంటుంది కాంచన. ఇంకా ఆ రోజు రాత్రే అన్ని ఏర్పాట్లు చేస్తారు. దాంతో ఇంకా దీపా కార్తీక్ ఇద్దరు ఒకటవుతారు. అలా ఇద్దరు కూడా చాలా సంతోషంగా గడుపుతారు. అంతకు ముందు కంటే వాళ్ళ మధ్య బంధం బలపడటంతో ఇంకా చాలా దగ్గరగా ఉండడం చూసి జ్యోత్స్నకు డౌట్ వస్తుంది. ఈ లోపు 2 నెలలు గడిచేసరికి ఒక రోజున కిచెన్లో కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది దీప.
సుమిత్ర హాల్ వైపు వెళ్తూ కిచెన్లో దీప లేదేంటి అని చూడ్డానికి వచ్చేసరికి అక్కడ కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది. దీప దీప అని చెప్పి గబగబా వెళ్ళి లేపుతుంది సుమిత్ర. అలా లేపేసరికి ఏంటమ్మా అంటూ అలా లేచిన దీపను ఏమైందంటే తెలియదమ్మా కళ్ళు తిరిగాయి అనగానే అవునా వామ్ వచ్చినట్టుగా ఉందా అంటే అలా బ్రేక్స్ తీయించడం దశరథ గమనిస్తాడు. ఉదయాన్నే ఇంకా కార్తిక్ దీప వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితులను కార్తిక్ని కారు తీయనీయకూడదు అని చెప్పి చెప్దాం అనుకుంటాడు. కానీ దశరథ చూశాడు అన్న విషయాన్ని జ్యోత్స్న గమనిస్తుంది. అందుకోసమేనా దశరథకి పాలల్లో మత్తుమందు కనిపించి దశరథ నిద్రపోయేలా చేసింది. అలా చేసిన తర్వాత ఇంకా ఉదయాన్నే దశరథ లేచేసరికి కార్తిక్ దీప ఇద్దరు కూడా పారిజాతం ఇంకా జ్యోత్స్న చెప్పడంతో పాటు ఇటు సుమిత్రతో కూడా చెప్పించడం వల్ల ఇద్దరు కలిసి గుడికి వెళ్తారు. అలా గుడికి వెళ్ళిన తర్వాత అలా వెళ్ళేసరికి ఇంకా దారిలో మధ్యలో కార్తిక్ దీప ఇద్దరు కూడా యాక్సిడెంట్కి గురవుతారు. అలా యాక్సిడెంట్ అయ్యేసరికి ఒక్కసారిగా ఇంకా కార్తిక్ షాక్ అయిపోతాడు. బ్రేక్స్ తీయించడం కూడా చాలా జాగ్రత్తగా తీయిస్తుంది. అది పెద్దగా యాక్సిడెంట్ అవ్వకుండా అటు దీప ప్రాణాలు మాత్రమే, అంటే అటువైపు కూర్చొని వాళ్ళకి బాగా గట్టిగా తగిలేలా అలా ఏదో చేసింది మొత్తానికి జ్యోత్స్న. దాంతో దీపకు బాగా దెబ్బలు తగులుతాయి. తను ప్రెగ్నెంట్ అనే విషయం ఇంట్లో అందరికీ చెప్పి చాలా సంతోషంగా సంబరంగా చేసుకున్న దీప ఇప్పుడు విగత జీవిలా పడి ఉంటుంది. అది చూసిన కార్తిక్ షాక్ అయిపోతాడు. గబగబా హాస్పిటల్కి తీసుకెళ్తాడు. ఈ లోపు సుమిత్ర దశరథ ఇద్దరు కూడా హాస్పిటల్కి చేరుకుంటారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ అయితే దీపం చూసి కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, తనకైతే బ్లడ్ ఎక్కించాలి అని చెప్పి చెప్తారు. దాంతో ఇంకా సుమిత్ర అప్పటికప్పుడు రక్తం ఇస్తుంది. రక్తం సరిపోకపోతే దశరథ కూడా ఇవ్వడానికి సిద్ధపడతాడు. ఇంకా అలా మొత్తం మీద ఇటు సుమిత్ర దశరథ హాస్పిటల్కి వచ్చి జ్యోత్స్న చేసిన పని వల్ల ఇటు దీపా కార్తిక్ ఇబ్బంది పడడం చూసి చాలా బాధపడతారు. బాధపడడమే మాత్రమే కాదు, దీపను బ్రతించుకొని ఇంకా ఇంటికి తీసుకొస్తారు. జ్యోత్స్న అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వాళ్ళు వాళ్ళని ఇంటికి వెళ్తారు. ఇంకా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారని ఇంట్లో గొడవ మొదలు పెడుతుంది. నోరు మూసుకొని ఉండు అని చెప్పేసి సుమిత్ర అంటుంది. దీపను తీసుకెళ్లి తన గదిలో ఉంచుతుంది. నువ్వు కోలుకునే వరకు ఇక్కడే ఉండు అని చెప్పి చెప్తుంది. అలా మొత్తం మీద సుమిత్ర దశరథ ఇద్దరు కలిసి దీపను కాపాడడంతో పాటు దీప కడుపులో ఉన్న బిడ్డను కూడా కాపాడుతారు. తను డెలివరీ అయ్యే వరకు ఇక్కడే ఉంచుతాను అని చెప్పి అన్న మాటలకు జ్యోత్స్న షాక్ అవుతుంది. పారిజాతం అయితే ఏంటి సుమిత్ర ఇది అని చెప్పి అడగబోతుంటే ఇది నా ఇల్లు, నాకు సంబంధించి నేను నిర్ణయాలు తీసుకుంటాను అంటుంది. దశరథ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే కాంచన దశరథకు అసలు విషయం చెప్పేసింది కాబట్టి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.